హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ తెలంగాణ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి నెల 2500 రూపాయలు అందించనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. ఈ పథకం ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్న ఎన్నికలు కూడా వచ్చేయడంతో కొద్దిగా ఆలస్యం అవుతుంది. అసలు ఈ పథకం సెప్టెంబర్లో ప్రారంభించాలని అనుకున్నారు. కానీ అప్పట్లో పంచాయతీ ఎన్నికలు వాయిదా పడడంతో ఈ పథకం కూడా వాయిదా పడింది. తాజాగా ప్రభుత్వం ఒక కొత్త తేదీ ప్రకటించి ఎన్నికల కోడ్ పూర్తయిన వెంటనే ఈ మహాలక్ష్మి పథకాన్ని ప్రారంభించనున్నట్లు అధికారిక అప్డేట్ ఇచ్చింది. మరి ఈ 2500 రూపాయల పథకం ఎవరికి వర్తిస్తుంది, అర్హతలు ఏమిటి, ఏ తేదీ నుండి ప్రారంభిస్తారు, అప్లై ఎలా చేయాలో అన్నీ ఇప్పుడు క్లారిటీగా తెలుసుకుందాం. అండ్ వీడియో మీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ముందు ఒక విషయం స్పష్టంగా తెలుసుకోండి. ప్రస్తుతం ఎన్నికలు కూడా అమల్లో ఉంది కాబట్టి కొత్త పథకాలను ప్రారంభించేందుకు వీలు లేదు. కానీ కోడ్ పూర్తయిన వెంటనే ఈ మహాలక్ష్మి పథకం మొదలవుతుంది. సో తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రంలోని ప్రతి మహిళకు నెలకు 2500 రూపాయలు, సంవత్సరానికి 30,000 రూపాయలు అందించే మహాలక్ష్మి పథకాన్ని ప్రారంభించబోతుంది. ఇది 18 నుండి 55 సంవత్సరాల వయసు గల SC, ST, BC, EBC, minority, general category మహిళలందరికీ వర్తిస్తుంది. ప్రభుత్వం నవంబర్ నెలలో అంటే ఎన్నికల ప్రక్రియ పూర్తయిన వెంటనే ఈ పథకాన్ని ప్రారంభించనుంది. మీరు లబ్ధి పొందాలంటే కొన్ని ముఖ్యమైన విషయాలు చెక్ చేసుకోవాలి. మొదటిగా మీ పేరు మీద రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డు లేనివారు ఇప్పుడే అప్లై చేసుకోవచ్చు. రేషన్ కార్డు ఉన్నవారు దానికి సంబంధించిన ఈకేవైసీ పూర్తయిందా లేదా చెక్ చేయండి. రేషన్ షాప్కి వెళ్ళి ఆధారు, రేషన్ కార్డు చూపిస్తే అక్కడ చెక్ చేసి చేస్తారు. అలాగే ఆధార్ కార్డులో మీ వయసు తప్పనిసరిగా 18 నుంచి 55 మధ్య ఉండాలి. మీ బ్యాంక్ అకౌంట్ కూడా తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే డబ్బులు డైరెక్ట్గా మీ అకౌంట్కి వస్తాయి. ఎన్పిసిఐ లింక్ లేకపోతే ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు క్రెడిట్ కావు. కాబట్టి వెంటనే మీ బ్యాంకులో ఎన్పిసిఐ లింక్ ఉందో లేదో చెక్ చేసుకోండి. లేకపోతే పోస్ట్ ఆఫీస్ అకౌంటు ఓపెన్ చేసుకోండి, అది కూడా సరిపోతుంది. ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అలాగే పెళ్ళైన మహిళలకే ఇది వర్తిస్తుంది. పెన్షన్ తీసుకునే కుటుంబాలకు మాత్రం వర్తించదు. అంటే మీ అమ్మ, నాన్న, భర్త లేదా మీరు ఏదైనా పెన్షన్ తీసుకుంటే ఈ పథకం రాదు. ప్రభుత్వం ఈ రూల్స్ అన్నింటినీ పరిగణలోకి తీసుకొని మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి అర్హత గల మహిళకు 2500 రూపాయలు అందించేందుకు సిద్ధమైంది. ఎన్నికల ప్రక్రియ నవంబర్ 11 వరకు ఉంటుంది. ఆ తర్వాత ఈ పథకం అమల్లోకి వస్తుంది. అంటే నవంబర్ 11 తర్వాత మహిళలందరికీ ఈ డబ్బు అందే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటి నుంచే ration card, eKYC, bank account వంటి అన్ని అవసరమైన వివరాలు సరి చూసుకొని సిద్ధంగా ఉండండి. ఇది మన తెలంగాణ మహిళలందరికీ చాలా మంచి పథకం కాబట్టి తప్పకుండా మీ స్నేహితులకు షేర్ చేయండి, వీడియోను లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట పైన నొక్కండి. తదుపరి అప్డేట్ను అందరికంటే ముందుగా తెలుసుకోండి. Thanks for watching.